పెద్దలు శ్రీధర్ బాబు గారు, మిగతా పెద్దలు మాట్లాడుతూ నేషనల్ హెరాల్డ్ గురించి, స్వతంత్ర ఉద్యమంలో పోషించిన పాత్ర గురించి, మా నాయకుల యొక్క త్యాగదనం గురించి మాట్లాడడం జరిగింది. మీడియా మిత్రులు గమనించాల్సింది, మీ ద్వారా ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే, ప్రజాక్షేత్రంలో గతసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో అబ్కి బార్ చార్ సో పార్ అంటూ పారు కాకుండా భంగపడ్డ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం బొటాపట్టిన ప్రభుత్వం ఏర్పాటు చేసి రాహుల్ గాంధీ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా బాధ్యత వహిస్తూ ప్రజా ఇష్యూస్ పైన మాట్లాడుతూ దేశంలో రేపటి భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు దేశ కులగణన ద్వారా తొంభై పర్సెంట్ ఉన్న జనాభాకి సమాజ వనరులు అందినప్పుడే తిరిగి ఈ దేశ భవిష్యత్తు బాగుంటుందని మాట్లాడుతున్న క్రమంలో నరేంద్ర మోదీ గారు పాత కేసును తిరిగి తోడి ఇక్కడ మిత్రులు పెద్దలు మాట్లాడి చెప్పడం జరిగింది. న్యాయవాద మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎనీ ట్రాన్సాక్షన్ లో ఒక్క నయా పైసా కూడా సోనియా గాంధీ గారి అకౌంట్లో కానీ, రాహుల్ గాంధీ గారి అకౌంట్లో కానీ, శామ్ పిట్రోడా అకౌంట్లో కానీ, దుబే దుబే గారి అకౌంట్లో కానీ ఒక్క పైసా కూడా పోలే. మనీ ట్రాన్స్ఫర్ జరగలేదు, అసెట్స్ అట్లాగా ఉన్నాయి, తీసుకోవడానికి వీలు లేదు, ఒక పైసా రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదు. అటువంటి టైంలో ఇది కేసు ఎట్లా అవుతుంది అనేది గమనించాల్సిన అవసరం. అదే బీజేపీ పార్టీ అకౌంట్ లో వాళ్ళు ప్రకటించినట్టుగా, ఎలక్షన్ కమిషన్ చెప్పినట్టుగా ఎనిమిది వేల ఆరు వందల పైన చిలుకు కోట్ల రూపాయలు ఇవాళ నగదు బీజేపీ నేషనల్ పార్టీలో ఉంది. స్టేట్ యూనిట్ లింక్ ఎక్కువ ఉంది. ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి ఎవడబ్బ సొమ్ము? ప్రజల డబ్బు దోచుకుంటూ దాచుకుంటున్నది బీజేపీ పార్టీ. మేము ఇక్కడున్న ప్రతి కార్యకర్తలను కూడా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ సిపాయిలుగా గౌరవపడతాం, గర్వపడతా ఉంటాం. దేశానికి, దేశ అభివృద్ధి కొరకై, స్వతంత్రానికి కొరకై, దేశ నిర్మాణానికి కొరకై ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న రాహుల్ గాంధీ గారి యొక్క సిపాయిలుగా ఇక్కడ ఉన్నాం. ప్రజలకు మేము వివరించదలుచుకుంది ఏంటంటే, కొన్ని ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ మాట్లాడుతూ ఉన్నారు. ప్రజాక్షేత్రంలో పోరాటం జరుగుతుంది, న్యాయ పోరాటం జరుగుతుంది. ఈ కేసులు పెట్టింది కూడా న్యాయ రాజకీయ ఉద్దేశాన్ని కాకుండా తిరిగి రేపు అధికారానికి కాంగ్రెస్ పార్టీ వస్తుందన్న క్రమంలో రాహుల్ గాంధీ గారి యొక్క నినాదంతో గతంలో కమండలాన్ని మండల వ్యవస్థ ఆపింది. అదే మండల వ్యవస్థ నాశనం చేస్తూ కమండలాన్ని తీసుకొచ్చి మతపరంగా రాజకీయ లబ్ధి పొందుతున్న క్రమంలో తిరిగి సామాజిక న్యాయంతో దేశ భవిష్యత్తు బాగుంటుందని నమ్మిన క్రమంలో దానికి వ్యతిరేకంగా కుట్రపూరితంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని కించపరిచే కుట్ర జరుగుతా ఉంది. తెలంగాణ తెలంగాణలో కూడా ఒక దినపత్రిక ఎడిటోరియల్ రాస్తూ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని పైన, సామాజిక న్యాయం పైన మాట్లాడుతూ ఉన్నాడు. నా ఆఖరి విన్నపం, ఇక్కడున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ అంద అగ్రవర్ణ పేదలకు కూడా రాహుల్ గాంధీ గారి నినాదం దేశ సామాజిక న్యాయంతో జరుగుతుందని నమ్మినప్పుడు ఒక పత్రికా అధిపతి దురదేశపూర్వకంగా రాహుల్ గాంధీ గారి పైన కుట్రపూరితంగా రాస్తున్నప్పుడు ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తీసుకున్న నిర్ణయం సామాజిక న్యాయంతో కులగణన చేపట్టడం ఒక చరిత్రాత్మకం. దానికి వ్యతిరేకంగా కుట్రపూరితంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ఇటు రాష్ట్ర స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయిలో జరుగుతా ఉన్నది. దీన్ని ఎదుర్కోవాల్సింది తొంభై పర్సెంట్ జనాభాకై పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, దాంతో లబ్ధి పొందుతున్న ఆ వర్గం నుంచి వచ్చిన నేను, మనందరం కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. దాన్ని మీరు ఆచరిస్తానని చెప్పి కోరుకుంటూ, సమా- సమాజం కూడా ఆలోచించాలని కోరుకుంటూ, ఈ ధర్నా కార్యక్రమం అనేది ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తూనే న్యాయ పోరాటం కూడా చేస్తుంది. విరవదు, వెనకంజ వేయదు. राहुल गांधी कभी झुकता नहीं, डरता नहीं और कांग्रेस कोई कार्यकर्ता भी कभी डरेंगे नहीं। हम राहुल गांधी के साथ लड़ेंगे, सोनिया गांधी के साथ मिलकर लड़ेंगे, मोदी की हुकूमत के खिलाफ लड़ेंगे। जब तो जय कांग्रेस, जय हिंद।
Thank you అన్న, thank you.